ఒకే ఒక్క ప్రామిస్ మొత్తం ఒక సామ్రాజ్యం తలరాతనే మార్చేయగలదా? అస్సలు. mahabharatamలో ఒక కొడుకు తన తండ్రి కోసం చేసిన ఒక త్యాగం చరిత్రలోనే అతి పెద్ద యుద్ధానికి ఎలా దారితీసిందో ఆ కథ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మన పెద్దలు ఒక మాట అంటుంటారు కదా, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని. వాళ్ళు అలా ఊరికే అనలేదండి, అంత గొప్ప కథ ఇది. సరే, ఇప్పుడు ఆ మహాగాథలో కథనంతటినీ మలుపు తిప్పిన ఒకే ఒక్క కీలకమైన ఘట్టంలోకి వెళ్ళిపోదాం. మన కథ ఎక్కడ మొదలవుతోందంటే హస్తినాపురరాజు శంతనుడి దగ్గర. ఆయనకి దేవవ్రతుడు అని ఒక కొడుకు, చాలా సమర్థుడు, రాజ్యభారాన్నంతా తనే చూసుకుంటున్నాడు. సో శంతనుడి జీవితం చాలా ప్రశాంతంగా, హ్యాపీగా సాగిపోతోంది. కాని ఒకరోజు యమునా నది ఒడ్డున అలా వెళ్తుండగా గాలిలో తేలివచ్చిన ఒక సువాసన, అంతే, ఆయన జీవితాన్నే కాదు మొత్తం కురువంశ భవిష్యత్తునే శాశ్వతంగా మార్చేసింది. ఆ సువాసన ఎక్కడ్నుంచి వస్తుందా అని వెతుకుకుంటూ వెళ్ళాడు రాజు. అక్కడ పడవ నడుపుతున్న సత్యవతి కనిపించింది. ఆమె అందం, ఆమె నుంచి వస్తున్న ఆ పరిమళం శంతనుణ్ణి పూర్తిగా కట్టిపడేశాయంతే. ఇంక రెండో ఆలోచన లేదు, ఒక్క క్షణం కూడా ఆగకుండా నేరుగా వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగేశాడు. అయితే ఇక్కడొక విషయముంది. ఈ సత్యవతి ఏమీ సాధారణమైన అమ్మాయి కాదు. ఆమె కథే వేరు. నిజానికి ఆమె ఒక చేప కడుపున పుట్టింది. అందుకే మొదట్లో ఆమె శరీరం నుంచి చేపల వాసన వచ్చేది. కాని పరాశర మహర్షి ఆమెకొక వరమిచ్చాడు. దానివల్లే ఆమెకు ఈ అద్భుతమైన సుగంధమొచ్చింది. అంతేకాదు, వ్యాసుడు అనే కొడుకు కూడా పుట్టాడు. అయినా ఆమె కన్యత్వం మాత్రం చెక్కు చెదరలేదు. చూశారా ఈ పాత్ర ఎంత కీలకమో? కథంతా ఈమె చుట్టూనే తిరుగుతుంది. సరే, శంతనుడు పెళ్లి ప్రపోజల్ పెట్టాడు కదా, దానికి సత్యవతి ఒప్పుకుంది. కాని ఒక చిన్న కండీషన్ పెట్టింది. ఈ పెళ్లికి మా నాన్నగారు ఒప్పుకోవాలి, ఆయన పేరు దాసరాజు, మా పల్లెకార్లందరికీ పెద్ద అంది. ఇక్కడి నుంచే అసలు కథ మొదలైంది. దాసరాజు పేరుకే పల్లెకారుల నాయకుడు. కాని అతను అడిగిన కోరిక చక్రవర్తులను సైతం ఆశ్చర్యపరిచేది. ఏమన్నాడంటే, రాజా, నా కూతురికి పుట్టబోయే కొడుకే హస్తినాపురానికి తర్వాతి రాజు కావాలి. ఈ ఒక్క మాట నాకిస్తే ఈ పెళ్లికి నాకే అభ్యంతరం లేదు అన్నాడు. ఈ షరతు వినగానే శంతనుడికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇప్పుడు శంతనుడి పరిస్థితి ఆలోచించండి. ఒకవైపు తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే కొడుకు దేవవ్రతుడు, సింహాసనానికి అన్ని విధాలా అర్హుడు. మరోవైపు తాను మనసుపడ్డ సత్యవతి. ఆమె కావాలంటే కొడుక్కి అన్యాయం చెయ్యాలి. ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి.
కొడుకు మీద ప్రేమ గెలిచింది. తన కొడుక్కి ద్రోహం చెయ్యలేక దాసరాజు షరతుకు ఒప్పుకోకుండా విరిగిన హృదయంతో ఒంటరిగా ప్యాలెస్కి తిరిగొచ్చేశాడు. కాని సత్యవతిని మాత్రం మర్చిపోలేకపోయాడు. ఆ దిగులుతో తినడం మానేశాడు, నిద్రపోవడం మానేశాడు. రోజురోజుకీ కృంగిపోతున్న తండ్రిని చూసి దేవవ్రతుడికి అనుమానమొచ్చింది. అసలు కారణమేంటో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా ఆరా తీయగా తండ్రి బాధకి కారణం సత్యవతి అని, దాసరాజు పెట్టిన షరతు అని దేవవ్రతుడికి తెలిసింది. అంతే, తన తండ్రి సంతోషం కోసం తానే ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడే మొత్తం మహాభారత గతిని మార్చేసిన ఆ భయంకరమైన ప్రతిజ్ఞ పుట్టింది. దేవవ్రతుడు ఒక్కడే నేరుగా దాసరాజు దగ్గరికెళ్లాడు. వెళ్ళి, నాకు ఏ రాజ్యమూ వద్దు, మా నాన్నగారి సంతోషమే నాకు ముఖ్యం, సింహాసనం మీద నాకున్న హక్కును ఇప్పుడే వదులుకుంటున్నాను అని చెప్పాడు. కాని దాసరాజు చాలా తెలివైనవాడు, ఊరికే ఒప్పుకోలేదు. యువరాజా, నీ మాట బాగుంది, కాని భవిష్యత్తులో నీకు పిల్లలు పుడతారుగదా, వాళ్లు సింహాసనం కోసం నా మనవళ్లతో గొడవపడరని గ్యారంటీ ఏంటి అని మరో ప్రశ్న వేశాడు. దాసరాజు మనసులో ఉన్న ఆ చిన్న అనుమానాన్ని కూడా శాశ్వతంగా తీసేయడానికి దేవవ్రతుడు అప్పుడు చేశాడు ఆ భీషణ ప్రతిజ్ఞ. చరిత్రలో ఎవరూ చెయ్యని, చెయ్యలేని శపథమది. రెండు భాగాలున్న ఇందులో. ఒకటి, సింహాసనాన్ని వదులుకోవటం. రెండు, అసలు తనకంటూ ఒక సంతానం, వారసులు అనే ప్రశ్నే రాకుండా ఉండేందుకు జీవితాంతం పెళ్లి చేసుకోనని, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతానని అందరి ముందు శపథం చేశాడు. ఆ మాటలు విన్న దేవతలు, అక్కడున్న మనుషులు అందరూ ఆశ్చర్యంతో నిశ్చేష్టులయ్యారు. దేవతలు ఆకాశం నుంచి పూలవర్షం కురిపించారు. అంతటి భీషణమైన, అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినందుకు. ఆ రోజునుంచి దేవవ్రతుడి పేరు భీష్ముడుగా మారిపోయింది. అప్పణ్నుంచే ఆ భీష్ముడు అనే పేరు కేవలం ఒక పేరు కాదు, అది ఒక అసాధారణమైన త్యాగానికి, మాట తప్పని సంకల్పానికి నిలువుటద్దంలా నిలిచిపోయింది. కొడుకు చేసిన ఈ ఊహించని త్యాగానికి శంతనుడి గుండె కరిగిపోయింది. ఒకవైపు ఆనందం, మరోవైపు బాధ. ఆ సంతోషంలో తన కొడుక్కి ఇచ్ఛామృత్యు అనే వరాన్నిచ్చాడు. అంటే భీష్ముడు తను చనిపోవాలి అనుకుంటే తప్ప అతనికి మరణం రాదు. ఈ వరంతో ఆయన దాదాపు అజేయుడైపోయాడు. భీష్ముడి ప్రతిజ్ఞతో అడ్డంకులన్నీ తొలగిపోయాయి. శంతనుడికి సత్యవతికి పెళ్లైంది. అమ్మయ్యా, కథ సుఖాంతమనుకుంటే అక్కడే విధి మరో పెద్ద ట్విస్టిచ్చింది. ఆ తర్వాత జరిగిన సంఘటనలు కురువంశాన్ని ఊహించని కష్టాల్లోకి నెట్టేశాయి.
భీష్ముడి త్యాగంతో అంతా బాగుంటుంది అనుకున్నారు కదా, కాని చూడండి ఏం జరిగిందో. శంతనుడికి సత్యవతీకి ఇద్దరు కొడుకులు పుట్టారు, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. కొన్నాళ్లకి శంతనుడు చనిపోయాడు. పెద్ద కొడుకు చిత్రాంగదుడు రాజయ్యాడు. కాని తన పేరుతోనే ఉన్న ఒక గంధర్వుడితో ఫైటింగ్లో విచిత్రంగా చనిపోయాడు. ఇక మిగిలింది ఒక్కడే, అనారోగ్యంతో ఉండే చిన్న కొడుకు విచిత్రవీర్యుడు. మళ్లీ సింహాసనానికి వారసుడు లేడనే సమస్య మొదటికొచ్చింది. ఇప్పుడు మళ్లీ వంశాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత భీష్ముడి మీదే పడింది. అయితే ఈ బాధ్యతను నెరవేర్చే క్రమంలో ఆయన తీసుకున్న ఒక నిర్ణయం తనకే జీవితాంతం శత్రువుగా మారే ఒక వ్యక్తిని తయారుచేస్తుందని ఆయన ఊహించలేకపోయాడు. వంశం నిలబడాలంటే విచిత్రవీర్యుడికి పెళ్లి కావాలి. సరిగ్గా అదే టైంలో కాశీరాజు తన ముగ్గురు కూతుళ్లకి అంబ, అంబిక, అంబాలిక స్వయంవరం ప్రకటించాడు. కాని కావాలనే కురువంశాన్ని పిలవలేదు. ఇది భీష్ముడికి పెద్ద అవమానంగా అనిపించింది. ఆగ్రహంతో రగిలిపోయి ఒక్కడే స్వయంవరానికి వెళ్ళాడు. అక్కడున్న రాజులందరినీ ఒంటిచేత్తో ఓడించి ఆ ముగ్గురు రాకుమార్తెలను తన తమ్ముడికోసం బలవంతంగా ఎత్తుకొచ్చేశాడు. హస్తినాపురానికి వచ్చాక ఆ ముగ్గురులో పెద్దమ్మాయి అంబ ఒక నిజం చెప్పింది. నేను మీ తమ్ముణ్ణి పెళ్లి చేసుకోలేను, నేను అప్పటికే శాల్వరాజుని ప్రేమించాను అని చెప్పింది. భీష్ముడు ఎప్పుడూ ధర్మాన్ని గౌరవిస్తాడు. అందుకే ఆమె ఇష్టాన్ని గౌరవించి ఆమెను శాల్వుడి దగ్గరికే పంపించాడు. కాని ఇక్కడే కథ మరో విషాదకరమైన మలుపు తీసుకుంది. శాల్వుడు ఆమెను యాక్సెప్ట్ చెయ్యలేదు. ఏమన్నాడంటే, నిన్ను యుద్ధంలో వేరొకరు గెలిచారు, ఇప్పుడు నిన్ను నేను పెళ్లి చేసుకుంటే నా పరువు పోతోంది, ఇది క్షత్రియ ధర్మానికి విరుద్ధం అని చెప్పి ఆమెను వెనక్కి పంపించేశాడు. పాపం అంబ పరిస్థితి చూడండి. ప్రేమించినవాడేమో పరువు కోసం వదిలేశాడు. ఇప్పుడు వేరే దారి లేక తిరిగి హస్తినాపురానికే వచ్చి భీష్ముణ్ణే పెళ్లి చేసుకోమని అడిగింది. కాని ఆయనేమో తన భీష్మ ప్రతిజ్ఞకు కట్టుబడి ఉన్నాడు. అది జరగదు అని చెప్పేశాడు. అంతే, ఆమె జీవితం అటూ ఇటూ కాకుండా నాశనమైపోయింది. తన ఈ దుస్థితికి అంతటికీ కారణం భీష్ముడే అని అంబ అతనిపై పగబట్టింది. ఆ పగతో రగిలిపోతూ ఆమె కూడా ఒక భీషణ ప్రతిజ్ఞ చేసింది. భీష్మ, నా జీవితాన్ని నాశనం చేశావు, నీ చావుకు నేనే కారణమవుతాను అని శపథం చేసింది. చూశారా, ఒక ప్రతిజ్ఞ ఇంకో ప్రతీకార ప్రతిజ్ఞకు ఎలా దారితీసిందో. చూడ్టానికి ఎంత విచిత్రంగా ఉందో కదా! తన తండ్రిమీద ప్రేమతో భీష్ముడు చేసిన ఒక గొప్ప త్యాగం ఒకవైపు కురువంశాన్ని నిలబెట్టడానికి కారణమైంది. కాని మరోవైపు అదే త్యాగం అంబరూపంలో అదే వంశనాశనానికి విత్తనాలు వేసింది. అస్సలు ఆలోచిస్తే కర్తవ్యం కోసం చేసిన ఒక గొప్ప త్యాగం ఒక మహాయుద్ధానికి ఎలా కారణమవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఎందుకంటే కర్తవ్యానికి, కోరికలకు, విధికి మధ్య జరిగే ఈ అంతుచెక్కని పోరాటమే mahabharatam.